హాయ్ అండి, పెసరావకాయతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఆవపిండి లేకుండా పెసరపిండితో ఈరోజు ఆవకాయ మేమైతే తయారు చేసుకున్నాం. pesaraavakaya చాలామందికి తెలుసు. ఈ pesaraavakaya పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. కడుపుకి చలవండి. పెసరపిండితో ఆవకాయ పెడితే కడుపుకి చలవ, ఆవఘాటు ఉండదు కాబట్టి. ఇది ఎలా చేశానో వీడియో మొత్తం రండి చూడండి. ఈ కాయల్లో 3 కాయలు అయితే పుల్లకాయలు తీసుకున్నా, సన్నగా కొట్టించుకోవాలి. ఇది 3 రోజులు ఊరిన తర్వాత ఇలా వస్తుంది. చూడగానే అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకు తినేటట్టు. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని మనం స్టవ్ మీద పెట్టి మూకుట్లో లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చక్కగా దోరగా కమ్మని వాసన వస్తున్నట్టు వేయించుకోండి. పెసరపప్పు వేగుతున్నప్పుడు మంచి వాసన, ఎక్కడా ఒక్క గింజ కూడా మాడకూడదు. మాడిందా pesaraavakaya రుచే మారిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఎందుకంటే వేడి మీద మనం మిక్సీ పడితే మళ్ళీ అది బాగుండు. వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా చేసుకోండి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా బరకగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి బాగుంటుంది ఆవకాయకి. మెత్తగా అంటే నోటికి చుట్టుకుంటుంది, అంటే పెసరపిండి నోటికి పట్టుకుంటుంది. అందువలన బరకగా చేసుకోమని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారా, ఇలా మిక్సీ జార్లో కొంచెం బరకగా చేసుకున్నాం అనుకోండి, మన ఆవకాయకైతే రెడీ అయిపోయింది పెసరపిండి. ఇప్పుడు ముక్కలన్నిటిని శుభ్రంగా తుడుచుకొని జీడి తీసి పై పొర తీసి రెడీ పెట్టుకొని ఒక బేసన్లో కొంచెం పసుపు, తగినంత నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనె తీసుకొని ఆ ముక్క మొత్తం పట్టాలి. పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. అన్ని ముక్కలు కూడా ఈ నూనెలో, నువ్వుల నూనెలో కలవాలన్నమాట. నువ్వుల నూనె వేసుకుంటే పచ్చడికి మంచి రుచి వస్తుందండి. శనగ నూనె కొంతమంది వాడతారు, కానీ నాకు శనగ నూనె పడదు కాబట్టి రేట్ అయినా సరే, ఇప్పుడు 400 ఉంది నువ్వుల నూనె, రేట్ అయినా సరే ఆ నువ్వుల నూనె వాడతాను. ఇప్పుడు దాంట్లోకి పెసరపిండి మనం ఒక గ్లాస్కి గ్లాస్ పెసరపిండి వచ్చింది. ఇది చేతిలోకి వేసుకుంటూ పెసరపిండిని చక్కగా మొత్తం ముక్కలన్నిటికీ కలుపుకోవాలి. అన్ని ముక్కలు పెసరపిండి దానికి పట్టుకోవాలి. పట్టిన తర్వాత, ఎందుకంటే కింద నూనె కూడా ఉంది కదా, ఆ నూనెలో ఈ పెసరపిండి చక్కగా ముక్కలన్నిటికీ పట్టుకుంటే కలుపుతున్నప్పుడు మంచి సువాసన, మంచి వాసన, పెసర వాసన బాగుంటుందండి. అలా కలుపుకున్న తర్వాత, అందుకే ఒక గ్లాసు పెసరపిండి తీసుకున్నాం కాబట్టి 3 వంతులు కారం తీసుకున్నాను. 3 మ్యాంగోస్ కారం అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ కారాన్ని ముక్కల మీద చల్లుకుంటూ చక్కగా మొత్తం కలిపేటట్టు మనం చేత్తోనే, గరిటెతో కాదండి, చేత్తోనే కలుపుకుంటున్నాను, ఎందుకంటే బాగా కలుస్తుంది అని. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూడు వంతులు కారం తీసుకున్నాం కదా, దాంట్లో పావు వంతు ఉప్పు తీసుకోండి. ఇది నేను పచ్చళ్ళు ఉప్పు తీసుకున్నానంటే కళ్ళు ఉప్పు మెత్తగా ఉంటుంది, ఐడెడ్ ఉప్పు కాదు. ఇవన్నీ కూడా బాగా కలవాలి. బాగా కలిసి కొంచెం మళ్ళీ నువ్వుల నూనె పైన జల్లుకుంటూ వేసుకోవాలి. ఇంగు వేసుకోండి. ఇంగువ లేకుండా ఆవకాయే ఉండదు. నేను ఇంగువ లేకుండా ఏ పని చేయను అని మీకు చెప్పే ఉంటాను ముందు వీడియోలో. అలాగే ఇందులో మెంతిపిండి వేయను నేను, ఆవపిండి వేయను, మెంతిపిండి. కానీ రుచి రావాలి, మంచి వాసన ఆవకాయకి రావాలి అంటే కొన్ని మెంతులు చేతిలోకి తీసుకొని చక్కగా పైన చల్లుకోండి. చల్లుకొని అక్కడ మనం మళ్ళీ నువ్వుల నూనె కలుపుకుంటూ ఈ పెసరావకాయని మనం రెడీ చేసుకోవాలి. మెంతులు వేసామంటే మంచి సువాసన. ఇది ఊరిన తర్వాత ఆహా భలే ఉంటుందండి కమ్మగా. ఆవకాయలు, మాగాయలు, బెల్లపావకాయలు పెట్టుకున్నప్పుడు మనకి ఎలాగైనా అవి ఊరాలి అంటే 10 రోజులు టైం పడుతుంది. అలాంటప్పుడు ఈ pesaraavakaya, మెంతి ముక్కలు, బెల్లం మెంతి ముక్కలు ఇవన్నీ వేసుకొని ముందు తింటాం. అలాగ నానిందాకా మనకి ఇవన్నీ మనకి అన్నానికి ఆదరవుగా పనికొస్తాయి. మాగాయ అట్లీస్ట్ 3 రోజులు ఊరాలి, 3 రోజులు ఎండాలి, మళ్ళీ ముక్క మాగాయ రసంలో నానాలి, అప్పుడు మనం కలుపుకుంటాం కదా. ఈ లోపల ఇవి మనకి ఆదరవు. చూసారా, కమ్మని pesaraavakaya అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ pesaraavakaya నెయ్యి వేసి పిల్లలు పెద్దలు తినండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదండి శ్రీనివాసం నుంచి నేను ఈరోజు pesaraavakaya అయితే మీకు చేసి చూపించాను. నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ లైక్ నాకు చాలా అవసరం. నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఊరిన తర్వాత ఎయిర్టైట్ డబ్బాలో పెట్టుకుంటే జాడీ కానీ ఎయిర్టైట్ కొంచెమే కదా అని నేను సీసాలో పెట్టుకున్నాను. మరొక కొత్త అంశంతో మీ ముందుకి మీ పార్థ.